కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ నియోజకవర్గానికి భాజపా అభ్యర్థిగా బాలీవుడ్ నటి కంగనా రనౌత్ నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ సమయంలో కంగనా వెంట ఆమె సోదరి రంగోలీ రనౌత్, తల్లి ఆశా రనౌత్ ఉన్నారు. అంతకుముందు భారీ ర్యాలీగా కంగనా రనౌత్ డిప్యూటీ కమిషనర్ కార్యాలయానికి చేరుకున్నారు. ర్యాలీకి తరలివచ్చిన అభిమానులు భాజపా కార్యకర్తలకు అభివాదాలు తెలుపుతూ ముందుకు సాగారు. నామినేషన్ అనంతరం మాట్లాడిన కంగనా, మండి ప్రజల ప్రేమే తనను తిరిగి సొంత రాష్ట్రానికి తీసుకొచ్చిందన్నారు. బాలీవుడ్లో సక్సెస్ సాధించానన్న ఆమె రాజకీయాల్లోనూ విజయం సాధిస్తుందని ఆకాంక్షించారు. కాంగ్రెస్ పార్టీ దేశ వ్యతిరేక మనస్తత్వమే భారత్కు ఆందోళన కలిగించే అంశమని హస్తం పార్టీపై విమర్శలు గుప్పించారు. మండిలో కాంగ్రెస్ నుంచి మాజీ సీఎం కుమారుడు విక్రమాదిత్య సింగ్ కంగనా రనౌత్కు ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నారు.
मेरे को कम से कम 4-5 दे दो। ऐसा कीजिए ना।